డబుల్ ఇంజిన్ సర్కార్లో ఏం సాధించాం మనం?
ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల అసంఘటిత కార్మికులకు కనీస వేతనాలు చెల్లించడం లేదని CPIM
ఈ సంవత్సర కాలంలో 9,40,000 కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు జరిగినాయని ప్రకటించారు. పెట్టుబడుల కోసం ఎంఓయూలు బ్రహ్మాండంగా జరిగినాయి.
ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు
కానీ ఎంఓయూల్లో ఈ సంవత్సర కాలంలో ఒక్కటంటే ఒకటి రియలైజేషన్లోకి వచ్చిందా? ఒక్కటంటే ఒక్కటి ఉపాధి కల్పించారా?
విమర్శించారు. Please subscribe this channel.
ఒక్కళ్ళకైనా ఉపాధి అదనం కల్పించారు. ఉన్న వాళ్ళని తీసేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా 5,000 మందిని తీసేశారు.
Please subscribe this channel. Please subscribe this channel.
ఇప్పుడు సచివాలయాల్లో కోత పెట్టారు.
Please subscribe this channel.
mega DSC 40,000 మంది టీచర్ల ఖాళీలు ఉంటే 5,000 స్కూళ్ళు మూతేసి 16,000కి టీచర్లకు కుదించేశారు దాన్ని. మరి దాని సంగతి ఏంటంటే ఎక్కడ ఇప్పుడు 11 మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలో ప్రారంభించిన మెడికల్ కాలేజీల్ని ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. పీపీపీ పేరుతో ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంతకుముందు 50%, జగన్మోహన్ రెడ్డి 50% ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముతానంటేనే అంగీకరించలేదు, మేము ప్రజలు కూడా అంగీకరించలేదు. ఇప్పుడు అన్ని సీట్లు ప్రైవేట్ పరం చేసేసారు. మొత్తం ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేసేస్తా ఉంటున్నారు. మరి ఈ ఏడాది కాలంలో ఏం సాధించారని చెప్పి అడుగుతున్నాను. ఒకటే మేము అడుగుతుంది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందా? గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది, వీళ్ళు అమలు చేశారు. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెడతామన్నారు, వీళ్ళు అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వం విద్యా విధానంలో 6 దశలు స్కూళ్ళు చేశారు, వీళ్ళు దాన్నే 9 చేసి అమలు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఆస్తి పన్ను పెంచాలని ప్రతిపాదన పెట్టింది, వీళ్ళు అమలు చేస్తున్నారు. లేకపోతే గత ప్రభుత్వం గిట్టుబాటు ధరలు కల్పిస్తామని హామీ ఇచ్చారు, వీళ్ళు గిట్టుబాటు ధరలు కూడా కల్పించలేకపోయారు. ఈరోజు వ్యవసాయ సంక్షోభం తీవ్రంగా ఉంది రాష్ట్రంలో. ఏం సాధించారని మేము అడుగుతున్నాం. ఎందులో ఏం సాధించారు అంటే డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమిటి, ప్రజలకు ఒరిగింది ఏమిటి? రైతులకు గిట్టుబాటు ధర లేదు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ సంపద పెరిగింది కానీ ఆర్థిక అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయని, పేదరిక నిర్మూలన జరగలేదు. ఇప్పుడు P4 P4 అన్నా నిన్న కూడా చాలాసేపు చెప్పారు P4 గురించి. ఏమిటి P4? ఈ కార్పొరేట్ కంపెనీలు దయతో పేదరికాన్ని నిర్మూలిస్తాయా? ఎక్కడైనా జరిగిందా ప్రపంచంలో? అంత దయ ఉంటే కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి కార్మికులకు జీతాలు పెంచమనండి. ప్రభుత్వం మీద ఒక్క రూపాయి కూడా భారం పడదే, ఒక్క రూపాయి కూడా భారం పడదు అదనంగా. ఫ్యాక్టరీలో 50 లక్షల మంది పనిచేసే అసంఘటిత కార్మికులు ఈరోజు రాష్ట్రంలో 13 సంవత్సరాల నుంచి కనీస వేతనాలు పెరుగుదల లేదు, వాళ్ళకి పెరుగుదల లేదు, కనీస వేతనాలు పెరుగుదల లేదు. మరి వాళ్ళకి కనీస వేతనాలు పెంచకుండా ఏ రకంగా అభివృద్ధి జరుగుతుంది? సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది? పోనీ మీరు అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్ ఇటువంటి స్కీమ్ వర్కర్స్ అందరికీ న్యాయం చేస్తూ ఉన్నారు.